నమస్తే, ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చింది. దీనిలో భాగంగా ఈ శనివారం జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది ఆసుపత్రి పరిసరాలు శుభ్రపరిచారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రణీత్ సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రపరచుకోవాలని సూచించారు. అనంతరం స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ తీస్తున్నాను.
అందరూ వచ్చేయండి.
సార్
సార్ సార్ ఒక నిమిషం, కోడి కావాలే సార్, అది చూడండి.
మేడం మాస్క్ తీసేయాల్సిందండి.
ఎందుకు బాగా ఎదర ఉండేట నువ్వు.
మరి మొక్కలు మేడం మాస్క్ తీసేయాల్సిందండి. కుమారి అయ్యో.
రండి, ఒక్క నిమిషం. మనోడు మాట్లాడితే వీడియో చేస్తున్నాను, రికార్డ్ అయిపోతాయి.